అందరికీ శుభోదయం. నేటి ప్రత్యేకత కార్యక్రమానికి స్వాగతం. నేడు కవి కర్షకుడైన మహాకవి శ్రీశ్రీ గారి జయంతి. ఆయనకు సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. అభ్యుదయ భావాలతో జనం గుండెలో చిరస్థాయిగా నిలిచిన వైతాళికుడు, మరోవైపు సినీ రంగంపై తనదైన ముద్ర వేసిన హేతువాది, నాస్తికుడు, తెలుగు సాహిత్యానికి దిక్సూచిలా వెలుగొందిన కవితా సంకలనం మహాప్రస్థానం. ఆయన కవితా ప్రస్థానంలో ఒక మైలు రాయి. ఆధునిక సాహిత్యాన్ని మహాప్రస్థానానికి ముందు తర్వాత రెండుగా విభజించి చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరో ప్రపంచం మరో ప్రపంచం అంటూ మహాప్రపంచం పిలిచింది అంటూ మహాప్రస్థానం గమ్యం కాదు, గమనం లక్ష్యంగా యుద్ధ మర్యాదలతో జీవితాన్ని అలంకరించింది. పేద ప్రజల కోసం ఏర్పడిన సిద్ధాంతాలు ఏవైనా అవి నావేనంటూ తన రక్తనిష్టలో రంగరించుకున్న మరొక మహాకవి మరో వెయ్యలేని మనం చూడలేమేమో. ఆయన పాటల్లో సగటు మనిషి ఆవేదన ఉంటుంది, వారి బాధలను పోగొట్టే ఆనందం కూడా ఉంటుంది. విప్లవ గీతాలైనా, భావాత్మక గీతాలైనా, దేశభక్తి గీతాలైనా, ప్రణయ గీతాలైనా, విరహ గీతాలైనా, విషాద గీతాలైనా, భక్తి గీతాలైనా సరే ఆయన కలం నుంచి అలవోకగా జాలువారుతాయి. తెలుగు పాటకు కావ్య గౌరవం కల్పించిన మహాకవి శ్రీశ్రీ. తెలుగు పాటకు తొలిసారి జాతీయ స్థాయి అవార్డులు తెచ్చుకున్న మహనీయుడు. విప్లవ కవిగా తన రచనలతో ప్రజలను చైతన్యపరుస్తూనే సినీ కవిగా తన రచనలతో ప్రేక్షకులపై పాటల జల్లులు కురిపించాడు ఈయన. తన కలంతో సామాన్యుడు మానవుడి బాధల్ని పాటలు వినిపించిన యుగకర్త శ్రీశ్రీ. నేను సైతం ప్రపంచాగ్నికి కవితనొక్కటి ఆహుతిచ్చాను అంటూ సినీ కవిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించాడు. విప్లవ గీతాలను తెలుగు ప్రపంచానికి రుచి చూపించిన మహాప్రస్థాన కవి. సమ సమాజ స్థాపన తన లక్ష్యం అంటూ తన కలంతో ప్రవచించిన ఆధునిక యుగ ప్రవక్త. ఆయన అసలు పేరు శ్రీరంగం శ్రీనివాసరావు గారు. 1910 ఏప్రిల్ 30వ తారీఖున పూడిపెద్ది వెంకటరమణయ్య అప్పటకొండ దంపతులకు జన్మించారు. శ్రీరంగం సూర్యనారాయణ దత్తత తీసుకోవడం వలన ఆయన ఇంటి పేరు శ్రీరంగంగా మారింది. శ్రీశ్రీ ప్రాథమిక విద్యాభ్యాసం మొత్తం విశాఖపట్నంలో జరిగింది. 1931లో మద్రాసు యూనివర్సిటీలో బిఏ పూర్తి చేశాడు. 1935లో విశాఖలోని మిస్సెస్ ఏవిఎస్ కాలేజీలో డిమాండ్ ట్రేడర్గా చేరాడు. 1938లో మద్రాసు ఆంధ్రప్రభలో సబ్ ఎడిటర్గా చేరారు. ఆ తర్వాత ఢిల్లీ ఆకాశవాణిలోను, నిజాం సంస్థానంలోను, ఆంధ్రవాణి పత్రికలోను వివిధ ఉద్యోగాలు చేశారు. 1933 నుంచి 1900 వరకు తాను రాసించిన 1933 నుంచి 1940 వరకు తాను రాసిన గర్జించు రష్యా, జగన్నాథ రథచక్రాల వంటి గొప్ప కవితలను సంకలనం చేసి మహాప్రస్థానం అనే పుస్తకంగా ప్రచురించారు శ్రీశ్రీ గారు. తెలుగు సాహిత్యపు దశను దిశను మార్చిన పుస్తకం శ్రీశ్రీ ప్రస్థానంగా మిగిలిపోయింది. అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా, విప్లవ రచయితల సంఘం స్థాపక అధ్యక్షుడిగా, సినిమా పాటల రచయితగా శ్రీశ్రీ అనేక భూమికలు పోషించాడు. సమరానికి నేడే ఆరంభం, ఎవరో వస్తారని ఏదో చేస్తారని అంటూ సందేశాత్మక గీతాలు నేటికి తెలుగు నేలపై ఏదో ఒక సందర్భంలో గుర్తించుకుని తెలుగువారంటూ ఉండరు. మనసున మనసై బ్రతుకున బ్రతుకై అంటే మదిలోని భావాలను మనసుతో ముడిపడిన బ్రతుకును ఆవిష్కరించిన అద్భుత కవి శ్రీశ్రీ. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అంటూ సోమరిపోతులను జాగ్రత్తం చేసిన చైతన్య శైలి శ్రీశ్రీ. మాంగళ్య బలం చిత్రంలోని ఆకాశ వీధిలో అందాల జాబిలి అంటూ చందమామపై రాసిన ఈ గీతం శ్రీశ్రీ కలం నుంచి జాలువారిందే. అల్లూరి సీతారామరాజు చిత్రంలో శ్రీశ్రీ గారు రాసిన తెలుగు వీరలేవరా దీక్షభూని సాగర అనే పాట తెలుగు సినీ పాటల్లోని ఆణిముత్యంలా నిలిచిపోయింది. ఈ మూవీలోని గీతానికి తొలిసారిగా తెలుగు సినిమా పాటకు జాతీయ స్థాయి పురస్కారం లభించింది. ఇలా తెలుగు సినీ పాటకి తన రచనతో గౌరవం దక్కేలా చేశారు మన శ్రీశ్రీ గారు. 1952లో ప్రారంభమైన ఆయన సినీ గేయ ప్రస్థానం 1982 వరకు నిరాటంకంగా కొనసాగింది. దాదాపు 50 చిత్రాల వరకు సినీ సాహిత్యాన్ని అందించారు. తమ రచనలతో ఎంతో మందిని చైతన్యపరిచి ఆ మహాప్రస్థానకర్త 1983 జూన్ 15న తుది శ్వాస విడిచారు. అల్పాక్షరాలలో అనంతార్థాన్ని సృష్టించడంలో శ్రీశ్రీ మేటి. వ్యక్తికి బహువచనం శక్తి ఆయన సృజించిన మహత్తర వాక్యమే. శబ్ద ప్రయోగంలో నవ్యతను చూపించడంలో విజయం సాధించారు శ్రీశ్రీ గారు. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన అందించిన సాహితీ సౌరభాలు, విప్లవ రచనలు ఎప్పటికీ సజీవంగానే ఉంటాయి. కనీసం 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న తెలుగు సాహిత్యంలో కవితని ఇలా నిర్వచించి, ఇంత కవితాత్మకంగా వర్ణించి, ఇంత అద్భుత సృష్టి చేసిన మరో కవి లేనే లేడు. ఇదే అతని సాహితీ శిఖరాగ్రాన్ని నిలిపింది.